Hello all, welcome back to my channel. Mutton kurma ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేయండి. దానికోసం 4 టమాటాలు, 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటాలు కూడా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మటన్ని మనం ముందుగా ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, మటను 1 కేజీ తీసుకున్నాను. అలాగే మటన్ పెద్ద పీసులు తీసుకుంటే కుర్మాకి బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం పుదీనా వేసుకోవాలి. తర్వాత ఇది మొత్తం ఒకసారి కలుపుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని 3 విజిల్స్ అనేవి 3 విజిల్స్ రావాలి. కొంచెం ముదురుగా ఉంటే మటన్ 4 విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత కొంచెం చింతపండు నానపెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి మటన్ని. ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది మటను.
చేపిస్తానంటే.
తర్వాత కుర్మా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు దానికోసం కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. నాన్ వెజ్ అంటేనే ఎక్కువ ఆయిల్ ఉండాలి కాబట్టి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకోవాలి దీనిలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ దాంట్లో వేసుకుంటే 1 స్పూన్ దీంట్లో వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, ఇలా ఆనియన్ పేస్ట్ కలర్ చేంజ్ అయింది. తర్వాత మనం ఉడకబెట్టుకున్న మటన్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ ఫుల్గా వేసుకోవాలి కారం అనేది. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు తర్వాత అయినా. తర్వాత టొమాటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. తర్వాత కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి, ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పెరుగు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే వేస్తాము. ఒక 3 స్పూన్స్ అయితే పెరుగు వేసుకోవాలి. కొంతమంది పెరుగు ఇష్టపడరు కాబట్టి స్కిప్ చేసుకోవచ్చు. మేమైతే పెరుగు వేస్తాము కంపల్సరీ. తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత మటన్ మసాలా ఒక స్పూన్ వేసుకుని ఇవన్నీ కలిసి కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఇవన్నీ ఒకసారి కలుపుకుని ఇలా కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ముందే ఉడికింది కాబట్టి. చాలా అంటే చాలా బాగుంటుంది కోకోనట్ రైస్లోకి ఇది కాంబినేషన్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.